ప్రాజెక్టులపై బీఆర్ఎస్ నేతల విమర్శలను మంత్రి uttam kumar reddy ఖండించారు. కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించడానికి గత ప్రభుత్వమే ఒప్పుకుందన్నారు. మెయింటెనెన్స్ కు కిందటి బడ్జెట్లోనే 200 కోట్లు కేటాయించారని తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఈ 56 రోజుల్లో ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగిస్తూ ఎక్కడా ఒప్పుకోలేదన్నారు ఉత్తమ్. మాజీ మంత్రి harish rao వచ్చి పచ్చి అబద్ధాలు చెబుతున్నారని ఫైర్ అయ్యారు.
తెలంగాణలో ప్రాజెక్టులు కేఆర్ఎంబి అప్పజెప్పడానికి ఏమి నిర్ణయం జరగలేదు, ఏమి చేయలేదు. ఇది కేసీఆర్ మాట్లాడినా, harish rao మాట్లాడినా, ఇతరు మాట్లాడినా ఇది పచ్చి అబద్ధం అని చెప్పి I'm reiterating that. వాళ్ళ వైఖరి ఏంటంటే పూర్తిగా ఏదో ఒక ఫాల్స్, ఒక రూమర్ టైప్, ఒక అబద్ధ ప్రచారం చేస్తే ప్రజలు నమ్ముకుంటారంటే ప్రతిరోజు అదే మేము ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మినిస్టర్ కూర్చొని మేము అప్పజెప్తలేము, మేము అప్పజెప్పే ప్రపోజల్ లేదు, మేము షెకావత్ని కలిసినప్పుడు అప్పజెప్పము అని చెప్పినాక మళ్ళీ అదే విషయం ఈరోజు harish rao అటు తిప్పి ఇటు తిప్పి ఈ అబద్ధపు ప్రచారం మానుకోవాలి harish rao అని చెప్పి మేము మనం చేస్తున్నాం.